మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. విజయనగరం జిల్లా నెల్లిమర్లలో టీడీపీ నేత Nara Lokesh Sankharavam సభ జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ YCP ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. సీఎం Jagan కు వచ్చే ఎన్నికల్లో షాక్ తప్పదని పేర్కొన్నారు. జాబ్ క్యాలెండర్ అని చెప్పి యువతను మోసం చేశారని ఆరోపించారు. నెల్లిమర్ల ఎమ్మెల్యే కుటుంబం అక్రమ మైనింగ్ చేస్తుందన్న Lokesh ఇసుక సంపదను దోచుకుంటున్నారని ఆరోపణలు చేశారు. YCP ని ప్రజలు నమ్మే స్థితిలో లేరన్న ఆయన రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.